తారక్ను నందమూరి వారసుడిగా అంగీకరించని బాలయ్య తన తండ్రి ఎన్టీఆర్ పేరు పెట్టుకోవడం ఇష్టపడలేదట. ఈ క్రమంలో హరికృష్ణ గట్టిగా కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది. అసలు తారక్కి ఎన్టీఆర్ అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. ఒక లెజెండరీ నేమ్ లేదా ట్యాగ్ తగిలించుకోవడం చాలా ఈజీ. కానీ దాన్ని నిలబెట్టుకోవడం కష్టం. ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు ఒక ప్రభంజనం కాగా ఆ పేరు పెట్టుకున్న తారక్ తాతకు తగ్గ మనవడు అనిపించుకున్నాడు. అసలు తారక్ స్టార్గా ఎదగడానికి ఎన్టీఆర్ అనే పేరులో ఉన్న ఆ పవర్ కూడా కారణమని నమ్మేవాళ్లు ఉన్నారు. అలాగే బాలయ్యతో పాటు నందమూరి వర్గంలో కొందరికి తారక్ తాత పేరు పెట్టుకోవడం ఇష్టం లేదనే వాదన ఉంది. కర్ణాటకకు చెందిన శాలిని అనే మహిళను హరికృష్ణ రెండో వివాహం చేసుకున్నాడు. ఆమె కుమారుడే జూనియర్ ఎన్టీఆర్. తారక్ని తమ వారసుడిగా భావించని నందమూరి ఫ్యామిలీ అతడి ఎదుగుదల చూసి ఓర్చుకోలేకపోయిందని తారక్కి అడ్డుకట్ట వేసేందుకు తారకరత్నను దింపారనే ప్రచారం కూడా జరిగింది. ఈ విషయంపై తారకరత్న గతంలో ఓ ఇంటర్వ్యూలో స్పందించడం విశేషం. తాత ఎన్టీఆర్ పేరును తారక్ పెట్టుకోవడం బాలయ్యకు కూడా నచ్చలేదట. ఈ క్రమంలో తారక్ తండ్రి హరికృష్ణ ఓ వేదిక సాక్షిగా వివరణ ఇచ్చాడు. అసలు తారక్కి ఎన్టీఆర్ అనే పేరు ఎలా వచ్చింది, ఎవరు పెట్టారని చెప్పుకొచ్చాడు. నాన్నకు ప్రేమతో మూవీ ప్రమోషనల్ ఈవెంట్లో పాల్గొన్న హరికృష్ణ మాట్లాడుతూ నా ఇద్దరు పెద్ద కొడుకులకు జానకి రామ్, కళ్యాణ్ రామ్ అని పేర్లు పెట్టాడు. మూడో వాడికి కూడా రామ్ అని కలిసి వచ్చేలా తారక్ రామ్ అని పెట్టాను. ఒకరోజు నాన్నగారు మూడో వాడు ఏం చేస్తున్నాడా అని అడిగారు. ఏం చేస్తాడండి, చదువుకుంటున్నాడు అని నేను సమాధానం చెప్పాను. ఒకరోజు నా దగ్గరికి తీసుకురా అన్నారు. నేను తీసుకెళ్లాను. ఏం పేరు అని తారక్ని నాన్నగారు అడిగారు. తారక్ రామ్ అని సమాధానం చెప్పాడు. లేదు హరికృష్ణ, వీడు నా అంశతో పుట్టినాడు, నందమూరి తారక రామారావు అని పేరు పెట్టా అన్నాడు. ఎన్టీఆర్ అనే పేరు నాన్నగారు తారక్కి స్వయంగా దానం చేశాడు అన్నాడు. పరోక్షంగా బాలయ్యతో పాటు నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్ని వ్యతిరేకిస్తున్న వారికి హరికృష్ణ కౌంటర్ ఇచ్చాడు. ప్రస్తుతం బాలకృష్ణ, ఎన్టీఆర్ మధ్య సత్సంబంధాలు లేవు. ఎన్టీఆర్ అనే పేరు నాన్నగారు తారక్కి స్వయంగా దానం చేశాడు అన్నాడు. పరోక్షంగా బాలయ్యతో పాటు నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్ని వ్యతిరేకిస్తున్న వారికి హరికృష్ణ కౌంటర్. ప్రస్తుతం బాలకృష్ణ, ఎన్టీఆర్ మధ్య సత్సంబంధాలు లేవు.